మార్కు రాసీరు నెల్లి వార్త రెండో అధ్యాయం. కొన్న ఆవనా బారు ఏసయ్యి పిని కపెర్నహూము పట్టణతకు పోటాం. అందయ్యం ఊటుకు వంద సంగత జనాలకు తెంజిసి. ఎత్తినేరో జనము అంగ కూడిగిరేలే అంగలకు తావు పత్తలే. కరవ అన్నండ కూడా తావు పత్తలే. ఆనా ఏసయ్యి అంగలకు బోధించినే ఎన్నా. అత్తిలేగే నాలేరు ఆకము ஒரு పచ్చవాతం వందేరనయ్యి అంకికి సోందిను వన్నాము. ఎత్తినేరో జనం ఇందతకు అంద జొబ్బేరనయ్యి ఏసయ్య కట్టగా ఆశను వరమాటర పోటాము. అత్తుగాగం ఏసయ్యీరు గదికి వసార పెంకంగలై పేతోటు అంద పచ్చాతం జబ్బు వందేరనయ్యి అందాలు పొర్తినీరు కట్లాడ అంద బొత్తలిందో ఏసై మిన్న ఎరకనాం. ఏసయ్యి అంగ నమ్మకమై పాతు అంద పచ్చవాతం వందేరం కట్ట మగన నువ్వు పావంగల్లా క్షమించబడిసి ఇండు సొన్నా. అప్పు అంగై ఉంచేనంద కొన్నేరు మోసే కట్టుబాటై బోధింకరంగు అంగల్లే ఆంగు ఇప్పుడు నంచినాంగు. ఇందయ్య ఎత్తుకు ఇప్పుడు సొన్నారా ఇదువు బొగానుకు వ్యతిరేకమా పేసనాబడ ఆవురు. బొగాను తప్ప ఎటు దారు పావంగలై శమింకాం. అప్పు ఆంగు అంగు మనసంగల్ల ఎంత తీర ఆలోచించినారాంగిండు అప్పే ఏసయ్య అర్థం చేశానా. అత్తుకు ఏసయ్య అంకట్ట నీంగెత్తుకు ఇత్తు గురించి ఎంత తీర ఆలోచించినారంగే. ఇంద రెండిత్తులే ఎదువు సులభము? పచ్చవాతం వందేరం కట్ట నువ్వు పావంగల్లా క్షమించబడిసిండు సొల్లదు సులభమా? ఇల్లేగేటి నువ్వు కట్లే ఎడితీను నడదను పోయిండు సొల్లదు సులభమా? ఇంద లోకతల పావంగలై శమింకర అధికారం పరిశుద్ధమైన ఆలు మాగాన ఎంకీరిండు నేను తెంచుకోను ఇండు సొన్ను పచ్చవాతం వందేరం కట్ట నాను సొన్నారం నెయ్యి ఏంజీను నువ్వు కట్లే ఎడితీను ఉంగ ఊటుకు పో ఇండు సొన్న. అప్పే అంద పచ్చవాతం వందేరమా ఏంజీను అందాలు పొడితేనంద కట్లే ఎడితీను అంగల్లేరు మిన్న నడదను పోటాం. అత్తే పాతు అంగేరం అల్లేరు ఆశ్చర్యపోటాం. నాంగ ఇప్పటందిత్తేయి ఎప్పుమే పాకలే ఇండు బొగానయ్యి శుతించాము. పిని ఏసయ్యి గలలీయా కళ్ళ వడ్డారం పోటాం. శానేరు జనము అందయం సుత్తూ చేరనాము. అప్పు అంగలకు అందయం బోధింకిదు మొదలచ్చాం. అత్తిబారు అంగిందు బయలుదేరేటు మింతుకు నడదన పోనిక్కిరేలే అల్పై మాగాన లేవి పొన్ను వసూలు సేకర తావులు ఉంచేనిదు పాతాం. ఏసయ్య అందాలు గట్ట ఎను కూడా వా ఇండు సొన్నా. అప్పు లేవి ఏంజీను అందయం కూడా పోటాం. అత్తిబారు ఏసయ్యి అందయం శిష్యులను లేవి కారం ఊట్లు తిండి తిన్నాము. అందయం కూడా శానేరు పొన్ను వసూలు సేకరంగు పావం సేకరంగు తిండి తిన్నాము. ఇంగల్లా శానేరు ఏసయ్య కూడా పోరంగలే. అప్పు పరిసయ్యులుంగు మోసే కట్టుబాటై బోధింకరంగు ఏసయ్యి పావం చేశారం కట్ట పిని పొన్ను వసూలు సేకరం కట్ట తిండి తిన్నిదు పాతాంగు. అంగు ఏసయ్య శిష్యులం కట్ట అందయం పావం చేశారం కట్ట పిని పొన్ను వసూలు సేకరం కట్ట ఎత్తుకు కలదో తిండి తిన్నారా ఇండు కేటాంగు. అత్తే ఆలకించోటు ఏసయ్య అంగట్ట నండా ఏరంగులకు వైద్యం కారం అవసరం ఇల్లే, ఆనా జొబ్బారంగులగే వైద్యం కారం అవసరం. అత్తుకు నీతే ఎక్కరంగులయ్యే కూర్తకు వల్లిగేని పావం చేసేరంగులయ్యే కూర్తకు వన్నాయి ఇండు సొన్నా. యోహాను శిష్యులుంగు పరిసయ్యులుంగు అప్పప్పు ఉపవాసం ఎక్కరాంగు. వన్న కొన్నేరు అంగు ఏసయ్య కట్టకు వందు యోహాను శిష్యులుంగు పరిసయ్య శిష్యులుంగు ఉపవాసం సేకరాంగల్యా ఆనా ఉను శిష్యులుంగు ఎత్తుకు చేకటమిల్లే ఇండు కేటాంగు. అప్పు ఏసయ్యి మాపలపై అంగ కూడా ఎక్కితట్టం అంగ ఉపవాసం ఎక్కాంగు. ఆనా మాపల పైనయ్యి అంగట్టిందు ఎడుతును పోర రోజు వర్రు అంద రోజు అంగ ఉపవాసం ఎక్కరాంగు ఇండు సొన్నా. ఉన్నోరు ఉదాహరణ కేలుంగు. కిల్జిపోయిరు పలతునికి పుదుతుని పోటు దారు తక్కాంగు. అప్పుడు చేశాక పుదుతుని పలతునయ్యి కిల్చోటు ఉన్నా పెచ్చా చేసోర్రు. పలతోలు సంచాంగల్ల పుదు దాచారసమయ్యి దారు ఊతాంగు. అప్పుడు చేశాక పుదు దాచారసం అంద పలతోలు సంచయి కిల్చోర్రాపల చేకురు. అప్పు తోలు సంచి దాచారసము రెండు పాడైపోర్రు. అత్తే బత్తి పుదు దాచారసమయ్యి పుదు సంచిలే ఊతో నిండు కూడా ఏసయ్య సొన్నా. అతి బారు వారు విశ్రాంతి రోజు ఏసయ్యి పొలతలిందు పోనిన్నా. అందయం శిష్యులుంగు అందయం కూడావే ఎన్నాంగు. అప్పు ఆంగు తింగితుకు కొంచారం గోధుమ కంకెలయ్యి తుంచాంగు. అప్పు పరిసయ్యులుంగు అందయం గట్ట ఇద్దో పారు అంగు విశ్రాంతి నండు సేకరీరు ఏలయ్యి ఎత్తుకు చేసినారాంగు ఇండు కేటాంగు. అప్పు ఏసయ్యి దావీదుకు అందాలు కూడా ఏరంగలకు పసెర్తప్పు పెదిం కాల్తల దావీదు ఎను చేశానో నేను చదవలియా ఇండు సొన్నా. అబ్యాతారు ప్రధాన యాజక ఇంద రోజాంగల్ల దావీదు బొగాండేరాలు పోయి పరిశుద్ధమైన రొట్టె ఎత్తిగిను అందాలు తిండోటు అందాలు కూడా ఏరంగలకు కొంచారం కుర్తాం. ఇంద రొట్టెయి యాజకులుంగు తప్ప ఎటు దారు తింగిబాదు ఇండు సొన్నా. అప్పు ఏసయ్యి తిని అంగట్ట ఇప్పుడు సొన్నా. విశ్రాంతి రోజు ఆకం కోసం పెందసి ఆనా ఆకం విశ్రాంతి రోజు కోసం పెరకలే. అత్తే బత్తి పరిశుద్ధమైన ఆలు మాంగాన ఎంకు విశ్రాంతి రోజు మాలు కూడా అధికారం ఈరు.